ఒక స్కూల్లో ఒక ముప్పై మంది ఉన్న బడిలో వాళ్ళ యొక్క టీచర్ పిల్లల్ని ఒక ప్రశ్న వేస్తాడు, ఈ ప్రపంచాన్ని ఎలా మార్చగలవో రాయి. దానికి ఒక్కొక్కరు ఒక్కొక్క ఉద్దేశం రాశారు అందులో ఉన్న స్టూడెంట్స్. ఉదాహరణకి జాన్ అనేవాడు రాస్తాడు, నేను శత్రు దేశముల మధ్య సంధి చేసి యుద్ధాలు చేసే దేశాల మధ్య సమాధానం చేసి నేను ఈ ప్రపంచాన్ని మారుస్తాను. ఇంకొకరు వచ్చే సమయానికి నేను పచ్చటి మొక్కలను నాటి నేను ఈ ప్రపంచాన్ని మార్చాలని కోరుచున్నాను. మరి ఒకరు నేను బీదవారికి సహాయం చేసి ఈ ప్రపంచాన్ని మార్చాలని కోరుచున్నాను. అందులో సండే స్కూల్కి వెళ్ళే ఒక పాప మాత్రము ఏం చేస్తుందో చెప్తుందంటే, మనము ప్రార్థన చేసి ప్రపంచాన్ని మార్చుదాము. ఈ పెద్ద మహాప్రపంచంలో ఒక్కొక్కరు ఒక్కొక్క కోణంలో చూస్తారు. ఈ యొక్క బిగ్ ప్రపంచాన్ని, ఈ యొక్క వరల్డ్, ఈ ప్రపంచాన్ని మార్చగలిగేది ఏ ఒక్కరికి సాధ్యము కాదు. కానీ అందరూ కలిసి ప్రభు సన్నిధికి వస్తే ప్రపంచాన్ని మార్చేస్తాం. అందరూ మనము కలిసి ప్రార్థన చేసి ప్రపంచాన్ని మార్చుదాం.